హలో ఫ్రెండ్స్, నేను మీ ఆశ. మామిడికాయ పచ్చడి చేసే విధానం ఎలా చూద్దాం. మామిడికాయని ముందుగా నానబెట్టాలి. వాటిని పావు గంట అయిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. వాటిని ఒక గిన్నెలో వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. మామిడికాయని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఉంచాలి. మనం ముందుగా మెంతులు తీసుకొని వేయించుకొని మిక్సీ పట్టాలి. అలాగే వెల్లిపాయలు కూడా మిక్సీ పట్టాలి. మెంతుల పొడి, ఎల్లిపాయల పేస్ట్, కారం, ఉప్పు, పసుపు సిద్ధం చేసుకోవాలి. మేము 3 మామిడికాయల ముక్కలకి 6 గిద్దల కారం, 6 గిద్దల ఉప్పు వేసాము. అలాగే మెంతుల పొడి, ఎల్లిపాయల పేస్ట్ వేసుకున్నాము. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ మిశ్రమం మొత్తం ముక్కలకి పట్టించాలి. మేము 3 మామిడికాయల ముక్కలకి 1 కేజీ ఆయిల్ ఉపయోగించాము. ఆ ఆయిల్ మొత్తాన్ని ముక్కలకి పట్టించాలి. ఇలా చేయడంతో అమ్మ చేతి ఆవకాయ పచ్చడి రెడీ.